హాయ్ అండి అందరికీ, welcome to my channel Shining Shamili. ఈరోజు మరొక మంచి పూజా వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఇంకా 2 రోజుల్లో వచ్చేస్తుంది కదా ఉగాది, నేను కాస్త ముందు చెప్పాను అంతే. సో ఇక ఈ వీడియోలో అయితే మనం ఉగాది రోజు తప్పకుండా అందరూ చేయవలసిన కొన్ని పనుల గురించి అయితే తెలుసుకుందాము. అలాగే ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య వస్తుంది కదా, ఆ అమావాస్య రోజు కూడా ఏం చేయాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. So don't skip the video, video అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు నా వీడియోని చూడడం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్కిప్ చేసినట్లయితే మీకు మధ్యలో ఏం చెప్పాను అనేది అర్థం కాదు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా రేపు శనివారం కొత్త అమావాస్య కదండి, ఆ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. ఉగాది ముందు రోజు అమావాస్య వచ్చింది కదా, ఉగాది పనులన్నీ కూడా ఒక వారం ముందు నుంచి స్టార్ట్ చేస్తాం అందరం కూడాని. ఇక అమావాస్య రోజు మాత్రం తప్పకుండా ఇంటి ముందు ఉన్న గుమ్మడికాయని, దిష్టి గుమ్మడికాయని అలాగే పట్టికను కూడా మార్చి కొత్తవి కట్టాలి. అది కూడా సూర్యోదయానికి ముందే కట్టేయండి. సూర్యోదయానికి ముందే అంటే ఉదయం 5:30 6 లోపల అయితే గుమ్మడికాయని మార్చి కొత్త గుమ్మడికాయని అయితే కట్టేసుకోవాలి. ఇక అమావాస్య రోజు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. అమావాస్య రోజే పూజా మందిరాన్ని ఎందుకు శుభ్రం చేయాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఒక వీడియో ఉంది, వీడియో తీసి పెట్టాను నేను. ఎవరైనా ఇప్పటి వరకు చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసేయండి. అలాగే ఈ అమావాస్య రోజు ఇంటిని కూడా శుభ్రం చేసుకుని ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ సాంబ్రాణి ధూపం వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ వాతావరణం అయితే నెలకొంటుంది ఇంట్లో. అలాగే అమావాస్య రోజు అందరికీ సాయంత్రం పూట దిష్టిని అయితే తీయాలండి. పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా. పెద్దలకైతే కొబ్బరికాయ, నిమ్మకాయతోటి ఇంటి యజమానికి పెద్దలకి దిష్టి తీయాలి. పిల్లల విషయానికి వచ్చేసరికి కొబ్బరికాయతో దిష్టి తీయడం వల్ల అన్ని రకాల దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజు పూజా మందిరం శుభ్రం చేయడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం అనే సందేహాలు ఏమాత్రం వద్దండి. ఖచ్చితంగా అమావాస్య రోజు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటిని కూడా శుభ్రం చేసుకోవచ్చు, దాంట్లో మీకు ఎటువంటి సందేహం అవసరం లేదు. అలాగే మన ఇంటికి కూడా గుమ్మడికాయతోటి దిష్టి తీయడం ద్వారా అన్ని రకాల దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి, ఇంటికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా. ఇక ఉగాది రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. ఉగాది రోజు ఇంట్లో అందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలకి ఒంటికి కూడా నువ్వుల నూనె పెట్టుకుని అభ్యంగన స్నానం చేయాలండి. కొత్త బట్టలు ధరించాలి. అందరూ కూడా సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేచి తలంటు స్నానం చేయాలన్నమాట నువ్వుల నూనెతోటి. అలా చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనకు లభిస్తుంది. ఇక దేవుని దగ్గర ఆవు నెత్తితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి.
దేవునికి నైవేద్యం కింద రకరకాల పిండి వంటలు చేస్తారు కదా ఆ రోజు, వాటితో పాటు ఉగాది పచ్చడి కూడా తప్పకుండా చేయాలి. ఖచ్చితంగా ఉగాది పచ్చడి కూడా చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి ఇంటిలపాది కూడా ప్రసాదంగా తీసుకోవాలి. ఇక ఈ ఉగాది రోజు ఖచ్చితంగా గణపతి ఆలయానికి అయితే వెళ్ళాలండి. అందరూ కూడా ఉగాది రోజు ఎవరి ఇష్టదైవమైన వారి గుడికి వెళ్తారు, ఖచ్చితంగా వెళ్తారు. అలాగే దానికన్నా ముందు ఇష్టదైవంతో పాటు గణపతి ఆలయానికి కూడా వెళ్ళాలి. ముందుగా గణపతి ఆలయానికి ఆయనకు ఇష్టమైనటువంటి కొద్దిగా గరికను తీసుకుని వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలి. తర్వాత మనం ఏ గుడికైనా వెళ్ళొచ్చు అనమాట. ఎందుకంటే అందరికంటే ముందుగా పూజలు అందుకునేది ఆ స్వామివారే కదండి, ఆ విఘ్నేశ్వరుడే కదా. అందువల్ల తప్పకుండా గణపతి ఆలయానికి అయితే వెళ్ళండి. అలాగే ఇంటి దగ్గర పూజ చేసేటప్పుడు కూడా పూజ మొదలెట్టినప్పుడు కూడా గణపతి స్తోత్రం చదివి తర్వాత మిగిలిన స్తోత్రాలన్నీ చదువుకోవాలి. ఆ రోజు అమ్మవారికి కూడా పూజ చేసుకోవడం చాలా మంచిది. కుంకుమ పూజ అయినా మామూలు పూజ, అష్టోత్తరం అవి కూడా చదువుకోవడం చాలా మంచిదన్నమాట ఉగాది రోజున. అమావాస్య రోజు గుమ్మడికాయ మార్చడం కుదరని వారు ఉగాది రోజు అయినా సరే మార్చవచ్చండి. అది కూడా సూర్యోదయానికి ముందే మార్చేయాలి గుమ్మడికాయని. ఇంకా అలాగే ఈ ఉగాది రోజున కొన్ని వస్తువులు దానం చేయడం ద్వారా మన జాతకంలో ఉన్నటువంటి కొన్ని దోషాలు తొలగిపోతాయి. ఆ వస్తువులు ఏమిటో నేను ఇప్పుడు చెప్తాను. ఉగాది రోజున గొడుగు, పాదరక్షలు అంటే చెప్పులు, నీళ్ల కుండ, మట్టి కుండండి, విసనకర్ర దానం చేయడం ద్వారా మన జాతకంలో ఉన్నటువంటి కొన్ని రకాల దోషాలు అయితే తొలగిపోతాయి అన్నమాట. నీటి కుండను మాత్రం దానం చేయడం ద్వారా చాలా మంచి జరుగుతుందంట. వేసవికాలంలో ఒక గుక్కడు నీళ్ళు పోస్తేనే బోలంత పుణ్యం లభిస్తుందని అంటారు కదా. అటువంటిది ఇప్పుడు చలివేంద్రాలు పెడతారు కదండి, అలాగ వారికి సహకరించడానికి నీళ్ళ కుండనైనా దానం చేయొచ్చు, లేదా ఎవరికైనా నీటితో నింపిన కుండని మంచినీటికి వాడుకోవడానికి ఇవ్వడానికైనా చాలా మంచి జరుగుతుందన్నమాట. అలాగే విసనకర్రను కూడా దానం చేయాలి. అలాగే ఇంకా ఉగాది రోజున ఎవరైనా బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలాలతో కలిపి ఒక మామిడి పండునైతే దానం చేయడం ద్వారా ఆర్థికంగా కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈరోజు తప్పకుండా పంచాంగ శ్రవణం అయితే చేయాలండి. ప్రతి దేవాలయంలో కూడా ఈ పంచాంగ శ్రవణం అయితే చేస్తారు. ఏదో ఒక గుడికి వెళ్ళినప్పుడు ఆ పంచాంగ శ్రవణం అయితే చేయాలి. పంచాంగ శ్రవణం అంటే పండితులు చదివేటటువంటి పంచాంగాన్ని వినడం, శ్రవణం అంటే వినడం అని అర్థం అండి. ఈ విధంగా పంచాంగ శ్రవణం కూడా చేయాలి. ఈ విధంగా ఈ ఉగాది రోజు ఈ నియమాలు పాటించడం ద్వారా అంతా మంచిగా జరుగుతుంది. ఆ భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. మాతో పాటు మీ అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ కూడా హ్యాపీగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటారని కోరుకుంటున్నాను. సో ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు చేయండి.
ఇంకా మీకు వీలైతే ఈ పండగ రోజున లేని వారికి, పేదవారికి కొత్త బట్టలు కొని దానం చేయండి. ఇలాంటి మంచి పనులు చేయడం ద్వారా భగవంతుడి ఆశీస్సులు కూడా మన మీద ఉంటాయన్నమాట. వాళ్ళ జీవితంలో సంతోషం వస్తే ఆ బట్టలు ధరించడం ద్వారా మనకు అంతకన్నా కావాల్సింది ఏముందండి. ఇలాంటి మంచి పనులు కూడా చక్కగా చేయండి, వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని నింపండి. ఇలాంటి మంచి పనులు చేయడం వల్ల భగవంతుడు కూడా సంతోషిస్తారు, ఆయన అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది కదా. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. So thank you for watching friends.